ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి ఎప్పుడోసారి వీలు వెంబడి ఫోన్ చేయాలని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. కాకపోతే మనకుండే బిజీ షెడ్యూల్స్లో ఫోన్ చేయడానికి వీలు పడక కమ్యూనికేషన్ గ్యాప్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అయితే ఎవరికైనా మనం ఫోన్ చేయాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ వాళ్ళకే ఎన్నాళ్ళ క్రితం ఫోన్ చేసాం అన్న విషయం కానీ, లేకపోతే ఎన్నాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తే బెటర్ అన్న విషయం కానీ మనకి పెద్దగా క్లారిటీ ఉండదు. దాంతో ఒక్కొక్కసారి ఆరు నెలలకి సంవత్సరాలకు కూడా కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్తో కమ్యూనికేట్ చేసి కమ్యూనికేట్ చేయకుండా ఆగిపోతూ ఉంటాం. ఇలాంటి ఇబ్బందిని అధిగమించడానికి ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ ఆధారంగా పనిచేసే ఫోన్లలో ప్రజెంట్ ఎఫ్ఆర్వైఎన్సి అనే ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతూ ఉంది. దీన్ని ఎలాగా యూజ్ చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. యాక్చువల్గా మీ దగ్గర ఆండ్రాయిడ్ వాడుతూ ఉన్నట్లయితే కనుక మార్కెట్ అనే దాన్ని ఓపెన్ చేసి మార్కెట్లో పైన చర్చ్ అని ఉంది కదా, చర్చ్ దగ్గర ప్రెస్ చేసి ఎఫ్ఆర్వైఎన్సి అని టైప్ చేసి వెతికితే కనుక ఇమ్మీడియట్లీగా ఫస్ట్ ఆప్షన్ అది వస్తుంది. ఇది ఆల్రెడీ నా దగ్గర ఇన్స్టాల్ అయ్యి ఉంది కాబట్టి ఇన్స్టాల్ అని చూపిస్తూ ఉంది. ఇక్కడ సింపుల్గా నేను ఓపెన్ అనే దాన్ని ప్రెస్ చేస్తున్నాను. సో ఇది స్టార్టింగ్లో చూడండి, ప్లీజ్ వెయిట్ చెకింగ్ అని చెప్పేసి అని అంటూ ఉంది. అది చెక్ చేసిన తర్వాత నేను రీసెంట్ టైమింగ్స్లో ఎవరెవరితో మాట్లాడలేదు అన్నది ఇక్కడ రెండు ఐకాన్స్ లాగా చూపిస్తూ ఉంది చూడండి. ఉదాహరణకి ఈ నోటిఫికేషన్ ఏరియా కనుక ఓపెన్ చేస్తే నోటిఫికేషన్ ఏరియాలో ఇక్కడ చూపిస్తుంది చూడండి, not spoken to in the last thirty days, అంటే ఆ కాంటాక్ట్స్తో నేను థర్టీ డేస్కి ఒకసారి మాట్లాడేటట్లుగా నేను కాన్ఫిగర్ చేసుకున్నాను అన్నమాట. సో అది ఎలా కాన్ఫిగర్ చేసుకోవాలి, ఈ అప్లికేషన్ ఎలా యూజ్ చేసుకోవాలన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నా కాంటాక్ట్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు, అలాగే వాళ్ళతో ఎలా ఎన్నాళ్ళకు ఒకసారి మాట్లాడాలి అన్నది మనం ఇక్కడ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి బాలకృష్ణ ఫోరం అని చెప్పేసి ఒక కాంటాక్ట్ని తీసుకుందాం. అక్కడ నెవర్ అని చెప్పి రిమైండ్ టు కాల్ అనే దాని దగ్గర నెవర్ అనే దాన్ని ప్రెస్ చేస్తున్నాను.
లేదా బాలకృష్ణ ఏ అనే కాంటాక్ట్ని తీసుకుందాం అనుకుందాం. రిమైండ్ టు కాల్ దగ్గర నెవర్ బదులుగా ప్రతిరోజు ఫోన్ చేయాలా, ప్రతి వారం ఫోన్ చేయాలా, లేదా టూ వీక్స్కి ఒకసారా, వన్ మంత్కి ఒకసారా, త్రీ మంత్స్కి ఒకసారా, లేదా వన్ ఇయర్కి ఒకసారి ఫోన్ చేయాలన్నది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవ్రీ మంత్ అని చెప్పేసి నేను సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి. ఇప్పుడు చూడండి, బాలకృష్ణ ఏ దగ్గర ఎవ్రీ మంత్ ఫోన్ చేసేలాగా సెట్టింగ్ అనేది క్రియేట్ అయ్యి ఉంది. సో ఒకవేళ ఈ రోజు నుంచి థర్టీ డేస్ లోపల కనుక ఆ పర్టికులర్ పర్సన్కి మనం ఫోన్ చేయకపోతే ఇమ్మీడియట్లీగా పైన నోటిఫికేషన్ ఏరియాలో ఎలాగైతే మనకి రెండు ఐకాన్లు కనపడుతూ ఉన్నాయో అలాగా ఇలా మనం సెట్ చేసుకున్న ప్రతి కాంటాక్ట్కు సంబంధించి ర్యాండమ్గా రెండు ఫోన్ నెంబర్స్ మనకు డిస్ప్లే చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి మనం ఫోన్ చేసి మాట్లాడితే తప్ప అవి మళ్ళా రిపీట్ అవుతూ రిపీట్ అవడం ఆగిపోవు. అంటే మనం మర్చిపోయే కాంటాక్ట్స్ని రిపీటెడ్గా మనం ఫోన్ చేస్తూ కమ్యూనికేట్ చేయడానికి వీలు కల్పించే సాఫ్ట్వేర్ ఇది. సో మన రిలేషన్స్లో ఎలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా ఉండటం కోసం ఈ అప్లికేషన్ ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నట్లయితే లేదా ఆండ్రాయిడ్ ట్యాబ్ ఉన్నట్లయితే దీన్ని మీరు ట్రై చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.